అనుకోరా అన్న? అంటే నేను డాడీ వస్తే నేను ఇచ్చేసి వెళ్ళిపోతా, ఆయన వచ్చేదాకా నేను ఆగుతా, నిలబడతాడు అంతే. ఓకే, ఇది అప్పుడెప్పుడో ఒక 20 ఏళ్ళ కింద, 20 ఏళ్ళ క్రితం మా ఊరు వదిలిపెట్టిపోయినప్పుడు రాసిన పాట. మీరు ఎప్పుడన్నా మీ అమ్మను వదిలిపెట్టి ఫస్ట్ పోయినప్పుడు బెంగపడ్డావు కదా అక్క? కొద్దిగా ఇన్సైడ్ ఉంటుంది. మనం చదువుకోవడానికి పోయినా, పని చేయడానికి పోయినా, ఎక్కడికి పోయినా మొట్టమొదటిసారి ఒకసారి అయితే మన ఇంటిని విడిచిపెట్టిపోవాల్సి వస్తుంది. అట్లా పోయినప్పుడు ఆ హోమ్ సిక్నెస్ అనేది ఉంటుంది, ఇంటి మీద ధ్యాస ఉంటుంది. నేను కిన్నెరసాని, ఖమ్మం జిల్లా కిన్నెరసాని వాగొడ్డున ఆళ్ళగడ్డ అని ఒక ఊరు ఉంటుంది. ఆళ్ళపల్లిలో ఆళ్ళగడ్డ అని ఒక ఊరు ఉంటుంది. అనంతోగు అనే ఊరు ఉంటుంది. ఆ ఊరు పోయినా, ఆ ఊరు పోయినప్పుడు నాకు ఒక కోరిక ఉంటుండే, ఆ నదిని, కిన్నెరసాని నదిని పైనుంచి వెన్నెల పడుతున్నప్పుడు అది ఆ ఒడ్డు ఈ ఒడ్డుకు మధ్యలో మంచిగా నిండుగా తేట తెల్లగా పారిపోతూ ఉంటే ఆ ఒడ్డు పక్కన కూర్చోవాలి, ఆ ఒడ్డు మీద పడుకోవాలనే కోరిక ఉండే నాకు. ఒక పుస్తకం చదివినప్పుడు కిన్నెరసానికి నా ఖమ్మం జిల్లా హిస్టరీ చదివినప్పుడు ఆ నది దాని ప్రయాణం గురించి ఆయన అద్భుతంగా రాసిండు పెద్ద మనిషి ఎవరో. అప్పుడు నేను చదివినంత గుర్తులే నాకు ఆయన పేరు, కానీ చాలా బాగా రాసింది ఖమ్మం జిల్లా ఆయన. అది చదివినప్పుడు ఆ కిన్నెరసాని వాగొడ్డుకు అట్లా ఉండాలని కోరిక ఉండే. అట్లా పోయి కూర్చున్నా కానీ నిజంగానే అట్లా నది పోతుంది, నది నిండా పోతుంది, పైనుంచి వెన్నెల నిజంగానే పడుతుంది. కానీ ఎందుకో సడన్గా మా అమ్మ గుర్తొచ్చి బాధ అనిపించింది. బాధ అనిపించిన రోజు ఆ వాగు ఒడ్డుకు, ఆ నది ఒడ్డుకు కూర్చొని పాట రాసిన, 20 ఏళ్ల క్రితం రాసుకునేది. 20 ఏళ్ల తర్వాత అది పాట మీ అందరి ఈ తరాన్ని రీచ్ అవ్వాలని రీచ్ అయింది ఆ పాట నా నుంచి. ఎప్పుడో ఒక తరం ముందు రాస్తే విన్నారు, దరిదాపు అందరు వినుంటారు కదా పాట, విన్నారా? అమ్మ పాటే జోల పాట అంటే ఇప్పుడు అది కూడా కోరస్ ఖర్చులకు ఇచ్చుకుంటారా? సరే, thank you అన్న. ఈ పాట ఇది నిజంగా చాలా సుకృతం కలిగి వచ్చిన పాట నా నుంచి. మీకు అందరికీ కూడా ఇంకొక మాట చెప్తానా, ఎప్పుడైనా సరే గురువుల పట్ల, తల్లిదండ్రుల పట్ల కట్టుబడి ఉండాలి, గౌరవించాలి అని చెప్తారు. కొందరికి అది దక్కొచ్చు, కొందరికి దక్కకపోవచ్చు. కానీ నిజానికైతే తల్లికి రుణపడి ఉండాలి, తండ్రికి రుణపడి ఉండాలి, వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం అంతా చేయాలి. ఎందుకు చేయాలో కూడా చెప్తాను నేను. చెప్పన్నా? పర్లేదా? మీరు పాటినే మూడుందా, మాట కూడా వినే మూడుందా? ఉందిగా. ఇట్లా ఒకసారి ఇట్లా గట్టిగా అట్లయితే చెప్తానా. ఈరోజు మనం తింటున్న ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో బాగా గుర్తుపెట్టుకోండి అన్న. ఇవాళ మనం తింటున్న ఆహార పదార్థాలన్నిటి మీద మన పూర్వీకుల త్యాగం ఉన్నది. ఒక ఆహార పదార్థం ఇప్పుడు జామకాయ ఉంది, జామకాయ తినడానికి అర్హత కలిగింది, తింటే శరీరానికి పడుతుంది, మనకు ఆకలి తీరుతుంది, మనకు శక్తి వస్తుంది అని ఎట్లా తెలిసింది? అది ఎట్లా? మన పూర్వీకులు జామకాయలను పోలిన కాయలు తిని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక విషపూరితమైన ఫలాన్ని, ఒక తింటే ఆహారంగా మారే ఫలాన్ని రెండింటిని ఒక్క దగ్గర పెట్టుకొని తిని చూస్తే దాంట్లో ఒకటి విషపూరితమైన తిని చనిపోతారు. ఒక తల్లి ఆహార పదార్థంగా పనికొచ్చేది కాబట్టి తిని శక్తినిచ్చే పండుని తిని బతుకుతుంది. ఆ బతికిన పండును మనం ఇప్పటివరకు తింటున్నాం. మనం తింటున్న ఆహార పదార్థాలు అన్నీ మన తల్లులు వాళ్ళు వంట చేసి తిని చూసి అవి వంటకు పనికొస్తాయి, తినడానికి పనికొస్తాయి అని ఆహార పదార్థంగా వాళ్ళు పరిగణలోకి ప్రాణత్యాగం చేసి తీసుకొస్తేనే మనం ఇప్పుడు కొనసాగుతున్నాం ఇట్లా అవి తిని. కాబట్టి వాళ్ళు రుణపడి ఉండాలని ఈ పాటలో ఒక మాట అన్న నేను. అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మ అనే సంజీవని లేకపోతే ఈ భూమి మీద ఏదీ లేదు అనేదే ఈ పాటలో ఉండే చివరి పరమార్థంగా రాసిన. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలుపే అమ్మలాలనా, ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెనా. గట్టిగా పాడండి పాడినోళ్ళు. అమృతాని కన్న తీయనంట, కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా. అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. నింగిని తాకే మేడలకి పునాదిరాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయం అమ్మా, చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, మా అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. మీరు సప్పట్లు ఎందుకు చిన్నగా కొడతారే, గట్టి ఎందుకు కొడతలేరు మీరు చెప్పురి?